నాణ్యత కావాలా? అంకెల గారడీ కావాలా? నాణ్యత కావాలా? నాణ్యత కావాలా? నాణ్యత కావాలా? గందరగోళ రీసర్వే వద్దు, గందరగోళ రీసర్వే వద్దు, గందరగోళ రీసర్వే వద్దు. రీసర్వేతో రికార్డు బాగుపడాలి, అంతేగాని భ్రష్టు పట్టకూడదు. రీసర్వేతో రికార్డు బాగుపడాలి, రీసర్వేతో రికార్డు బాగుపడాలి. రీసర్వేతో సర్వే చట్టాన్ని పాటిద్దాం.
మనం అది కూడా చేసాం. చేస్తే
నాణ్యత కావాలా?
వచ్చి మామూలుగా ఇక్కడే కూర్చున్నాను. ఇప్పుడు ఆయన ఏమంటారంటే వచ్చి
నాణ్యత కావాలా?
వివేకానంద వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, అందరూ వచ్చారు.
కావాలి, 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 కావాలి.
అండి, మేము గ్రామ సర్వేల రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాము. ఈరోజు మేము తొమ్మిదో తారీఖున ధర్నాకి నిర్వహించడానికి కారణం ఏంటంటే, మాకు రీసర్వేలో జరుగుతున్న అవకతవకల పైన, రీసర్వేలో సర్వే పాత్ర ఎంతవరకు, ఎస్ఓపి క్రాఫ్ట్కి మా పక్క డిపార్ట్మెంట్ పాత్ర ఎంతవరకు అనేది తెలియజేయడానికి వచ్చున్నాము. రైతులకి చాలా దగ్గరలో రైతులకి చాలా అన్యాయం జరుగుతుంది రీసర్వేలో అంటున్నారు. ఇంకా మా మా పాత్ర ఎంతవరకు, మేము సర్వే పాత్రలో సర్వేలు పాత్ర ఎంతవరకు రీసర్వేలో పక్క డిపార్ట్మెంట్ పాత్ర ఏంటో తెలియజేయడానికి వచ్చాం. అదేవిధంగా ఇప్పటి వరకు ఆరు సంవత్సరాలైనా మేము జాయిన్ అయ్యి మాకు ఒక డిపార్ట్మెంట్ టెస్ట్ కాదు కదా, ఒక ప్రమోషన్ ఛానల్ కానీ, ఒక ఇంక్రిమెంట్ కానీ, ఒక డిఏ కానీ ఏం లేవు. ఎందుకు అంటే మీకు రీసర్వే కోసమే మీరు నియమించబడ్డారు, రీసర్వే చేస్తేనే ఏదైనా వస్తుందని చెప్తున్నారు. మాతో పాటు జాయిన్ అయిన పక్క డిపార్ట్మెంట్ అందరూ కూడా వాళ్ళు ప్రమోషన్ ఛానల్ కల్పిస్తున్నారు, ముప్పై ఐదు ఏళ్ళు నలభై ఏళ్ళు బేసిక్ ఇస్తున్నారు. మాకైతే ఎటువంటిది ఏమీ లేదు. మాకు అదే విధంగా కాకుండా ఒక సర్వే డిపార్ట్మెంట్లోనే ఉద్యోగం అయినా కూడా మేము ముగ్గురు బాసులతో పనిచేస్తున్నాము. ఒక పక్క ఎంఆర్ఓ గారు, ఒక పక్క మండల సర్వేయర్ గారు, ఒక పక్క పంచాయత్ సెక్రటరీ, ఒక పక్క డీడీఓ.
ఒక పక్క ఎంపీడీఓ గారు ఎవరు వర్క్ ఎట్లా చేయాలో అటువంటి పరిస్థితులు అంటున్నాము. ఎవరికి ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు పంచాయత్ సెక్రటరీ అంటారు, మీరు మా పనే చేయాలి, మేము డీడీఓ అంటారు, మండల సర్వేర్ అంటారు, మీరు సర్వే డిపార్ట్మెంట్ మా పని చేయాలంటారు, రెవెన్యూ అంటారు, మీరు మా కంట్రోల్ ఉన్నారు మా పని చేయాలంటారు. ఇది ఇంతమంది మాకు అధిక ఒత్తిడి పెట్టడం వల్ల చాలామంది సూసైడ్ చేసుకున్నారు, చాలామంది అనారోగ్యం గురయ్యారు, చాలామంది ఈ ఒత్తిడి వల్ల రోడ్డు యాక్సిడెంట్ గురవుతున్నారు. దీనిపైన ఒక వివరణ కావాలి. అసలు మాకు బాస్ ఎవరు, మేము ఏ డిపార్ట్మెంట్ చెందిన వారు, పంచాయతీరాజ్ వ్యవస్థలో ఉన్నామా, లేదా సర్వే రికార్డ్ సర్వే డిపార్ట్మెంట్లో ఉన్నామా, లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ అనేది ఒక క్లారిటీ అయితే కావాలి మా అందరికీ. ఎందుకంటే ఆరు సంవత్సరాల నుంచి ఇదే మనోవేదన గురవుతున్నాం అందరం కూడా. ఒక పక్క రీసర్వే ప్రెస్టేజ్ ప్రాజెక్ట్ చేయమంటారు, అదే పక్కన పంచాయతీలో ఉన్న సర్వేలు అన్నీ చేయాలంటారు. ఒక పక్క ఇది చేయాలో తెలియదు, ఒక పక్క అది చేయాలో తెలియదు. ఇది చేస్తే వాళ్ళు సోకా చేస్తారు, అది చేస్తే వీళ్ళు సోకా చేస్తారు. దీనిపైన ఒక క్లారిటీ కావాలి. గవర్నమెంట్ ఒక రీసర్వే ప్రెస్టేజ్ ప్రాజెక్ట్ అయినప్పుడు గవర్నమెంట్ మాకు ఒక ఆదేశాలు ఇవ్వాలి. సర్వేలు ఓన్లీ రీసర్వే ప్రాప్తికే చేయాలి, ఇంక ఇతర డిపార్ట్మెంట్ వర్క్స్ కూడా వద్దని చెప్పాలి. అదేవిధంగా అటెండెన్స్, బయోమెట్రిక్ అటెండెన్స్ వెసులుబాటు ఇవ్వాలి. ఎందుకంటే ఒక్కొక్కరు ఇరవై కిలోమీటర్ ముప్పై కిలోమీటర్లు వర్క్ చేస్తున్నా కూడా మీకు అటెండెన్స్ ఇవ్వట్లేదు. మీరు పదిన్నర సచివాలయంలో వర్క్ చేయాలి, పదిన్నర అటెండెన్స్ వేయాలి, మళ్ళీ ఇరవై కిలోమీటర్లు వర్క్ చేయాలని ఒత్తిడి గురి చేస్తున్నారు. దానిపైన కూడా గవర్నమెంట్ పునరాలోచించి ప్రతి సర్వేకి కూడా ఆదర్శ ఆప్షన్ కల్పించాలి. అదే కాకుండా ఇకపైన ఏ విలేజ్ అయినా ఎవరికైనా డెప్యూటేషన్ వేసే ముందు ముందస్తు టీఏడిఏ ఇవ్వాలి. ఇప్పటివరకు గత ఐదు సంవత్సరాలు ఇప్పటివరకు టీఏడిఏ ఇచ్చే ప్రసక్తే లేదు ఎక్కడా కూడా. అదే కాకుండా ఇంకేం జరుగుతుందంటే మాకు గత ప్రభుత్వంలో జరిగిన రీసర్వే కంప్లీట్ అవ్వలేదు పూర్తిగా, చాలా మిస్టేక్స్ ఉన్నాయి. దానిపైన పీజీఆర్ఎస్ పెట్టున్నారు, పీజీఆర్ఎస్లో వచ్చున్నాయి, అవి కంప్లీట్ అవ్వకముందే మళ్ళీ కొత్త విలేజ్ స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ పైలట్ విలేజ్ అనేది ఒకటి మొదలు పెట్టారు, మళ్ళీ ఈ మంత్లో రెండేసి విలేజ్లు మొదలు పెడతా ఉంటారు. దానివల్ల ఏం జరుగుతుందంటే ముందు విలేజ్లో మేము కంప్లీట్ చేయలేదు, మళ్ళీ ఈ విలేజ్ కూడా అదే విధంగా అదే మిస్టేక్ జరుగుతున్నాయి. దయచేసి గవర్నమెంట్ వారికి విన్నపం ఏంటంటే ముందు విలేజ్ పూర్తిగా కంప్లీట్ చేసి ఆ పీజీఆర్ఎస్ అన్ని కంప్లీట్ అయ్యాక ఇంకా విలేజెస్ అన్ని కంప్లీట్ అని చెప్పాక మీరు అదే విలేజ్ రైతులతో ఐవీఆర్ఎస్ కాల్స్ తీసుకొని ఐవీఆర్ఎస్లో బాబు రీసర్వే కంప్లీట్గా జరిగిందా జరగలేదా, సర్వేర్ వచ్చాడా లేదా, విఆర్ఓ వచ్చారా లేదా, నీకు రీసర్వేలో సంతృప్తిగా ఉన్నావా లేదా అని ఐవీఆర్ఎస్ కాల్స్ తీసుకొని దాని ప్రకారమే మీరు కొత్త విలేజ్లు ఏమైనా స్టార్ట్ చేస్తే అందరికీ ఓకే ఉంటుంది. ఎందుకంటే రైతులు వద్దని పరిస్థితిలో ఉంది. రైతులు ఎవరు కూడా మాకు రీసర్వే వద్దు, మీ వల్ల మా భూములు కోల్పోతున్నాం, మీ వల్ల మాకు ల్యాండ్ పోతుంది, ఎక్స్టెండ్ మారిపోయినాయి, వంద సంవత్సరాల రకాలు మీరు జడదోపారు అని చెప్పి రైతులు మా మీద తిడుతున్నారు, మా మీద అటాక్ చేస్తున్నారు. విలేజ్ సర్వే గ్రౌండ్లలో వర్క్ మేమే చేస్తున్నాం కాబట్టి ఓన్లీ మా మీదే చేస్తున్నారు. మేము ఇక్కడ ఇంకోటి అడుగుతుంది గవర్నమెంట్కి, సర్వేలో విఆర్ఓ సర్వేర్ పాత్ర అంతా, రెవెన్యూ డిపార్ట్మెంట్ పాత్ర అంతా కూడా తెలియజేయాలి. ఎస్ఓపి ప్రాప్తికి మాత్రమే సర్వేర్ వర్క్ చేస్తాడు, ఇకపైన ఎస్ఓపి ప్రాప్తికే సర్వేర్ వర్క్ చేస్తాడు, మిగతా డిపార్ట్మెంట్ వర్క్ వారు చేయాలి. అదేవిధంగా
మాకు ఇంకా కావాల్సింది ఏంటంటే నాలుగు వేల ఏడు వందల ఇరవై రెండు రాష్ట్ర జిఎస్డబ్ల్యూఎస్ ఇచ్చారు. దానికి కూడా అనుగుణంగా మేము అందరం కూడా దానికి ఓకే చెప్తూ నాలుగు వేల ఏడు వందల ఇరవై రెండు పోస్టులు అయితే ఏవైతే ఉన్నాయో అది గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం వాళ్ళని సర్వే డిపార్ట్మెంట్కి పక్క డిపార్ట్మెంట్ చేయవలసింది కోరుతూ ఇప్పుడు మిగిలిపోయిన సర్వే ఎంప్లాయీస్ అందరికీ నిర్దిష్టమైన ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేయాలి. అదేవిధంగా వారందరికీ గ్రేడ్ వన్కి వెంటనే గ్రేడ్ వన్ ఎగ్జామ్కి నోటిఫై చేసి డిపార్ట్మెంట్ కండక్ట్ డిపార్ట్మెంట్ కండక్ట్ చేసి అందరిలాగే ముప్పై ఐదు వేలు బేసిక్ అనేది మాకు కూడా ఇప్పించాలని ఇది యూనియన్ తరఫున కోరుతున్నాము. ఇది చేయలేని పక్షంలో మరింత ఉధృతంగా మరింత ఉధృతంగా ముందుకు వెళ్తాం విలేజ్ సర్వే యూనియన్ తరఫున. ఇది గవర్నమెంట్కి మేము ఇచ్చే హెచ్చరిక.
మీ పేరు చెప్పండి.
నా పేరు మధుబాబు బోరాడ, నేను విలేజ్ సర్వే రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను.
రైతుల సమస్యల కోసం రైతులకి ఎంత ప్రాబ్లం ఉందో అంతే అంతేపాటు మాకు కూడా ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పైలట్ విలేజ్ అనేది స్టార్ట్ చేశారు. పైలట్ విలేజ్ అంటే అర్థం ఏంటి? దాని అంతా అంటే మిగతా విలేజ్ మోడల్గా ఉండాలి. ఆ విలేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసి అప్పుడు రిమైనింగ్ విలేజ్కి వెళ్ళాలి. పైలట్ విలేజ్ నుండి టీములు తీసి అంటే రిమైనింగ్ విలేజ్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు పైలట్ విలేజ్ అంటున్నారు. ప్రీవియస్ గవర్నమెంట్లో ప్రతి మండలం, విజయనగరం జిల్లాలో అయితే ప్రతి మండలంలో ఇరవై విలేజ్లు అయిపోయింది. అయిపోయిన తర్వాత దాని అర్థం ఏంటి? కంటిన్యూషన్ చేయాలి. మళ్ళీ పైలట్ ఏంటి? పైలట్ అయినప్పుడు ఈ విలేజ్ ఇరవై ఏవైతే మండలం ఉన్న ఇరవై రెండు విలేజ్లు క్యాన్సిల్ చేసి వెబ్లాండ్ వన్ పెట్టేసి మళ్ళీ నువ్వు పైలట్కి వెళ్ళాలి. ఏమి వెళ్ళకుండా ముందు రైతుల సమస్యలతో మెయిన్ ఏంటంటే అల్టిమేట్గా రైతుని ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు. అంతే, దాంతోపాటు మేము కూడా ఫేస్ చేస్తున్నాం. రైతు సమస్య తీర్చాలి. రైతన్నకి గౌరవ పెద్దలు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ పెద్దలు దీని సమస్య అనేది కొలిక్కి తీసుకురావాలి. మా ఎస్ఓపి ఏదైతే ఉందో అసెంబ్లీలో చట్టబద్ధత కల్పించాలి. ఎస్ఓపి కంప్లీట్ అయిన తర్వాతనే రీసర్వే కొనసాగించాలి. మా మెయిన్ ఏం అదే. ఎందుకంటే దాని చట్టబద్ధత లేపడం వల్ల ప్రతి రైతు అనేవాడు కోర్టుకు వెళ్తున్నాడు. ఈ కోర్టుకు వెళ్ళడం వల్ల ఎస్ఓపి నిలబడట్లేదు. సమస్య మెయిన్ ఎక్కడ అవుతుంది? మళ్ళీ పని ఒత్తిడి. ఇప్పుడు ఏమైంది, రీసర్వే అనేది త్వర అతి తొందరగా చేయకపోతే ఏమైనా జనజీవనం స్తంభించిపోతుందా? రైతు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు. ఎందుకు? నువ్వు ఏ విలేజ్ నుంచి చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ పూసపాటిరేగ మండలంలో రెల్లివలస విలేజ్, విజయనగరం జిల్లా. నేను చెప్తున్నాను, నా విలేజ్ జీటీ వరకు వచ్చి ఆగిపోయింది. థర్టీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ని రేపు థర్టీ నోటిఫికేషన్ ఏమంటే రీసర్వే తర్వాత ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి? ఒక విలేజ్ మోడల్ తీసుకోండి, జిల్లా వైజ్ ఒక విలేజ్ మోడల్ తీసుకోండి. ప్రీవియస్ గవర్నమెంట్ అదే తప్పులు చేసి మీరు ఇదే తప్పులు చేస్తే ఇంకా రైతన్నకి న్యాయం చేసేది ఎవరు? రైతన్నకి అల్టిమేట్గా న్యాయం జరగాలి. మేము ఇక్కడ ఐదు వందల మంది వచ్చామంటే అల్టిమేట్గా మా టార్గెట్ రైతన్నకి న్యాయం జరగాలి. రైతన్న వాడు ఆనందంగా ఉండాలి. మీ చేస్తున్న సర్వే పట్ల ఆనందంగా ఉండాలి. ముఖ్య రైతులు ఇబ్బంది పడకూడదు. సర్వే అనేవాడు వస్తే ఈ తప్పులు చేస్తాను అనకూడదు. స్టేషనరీ మెయిన్ మేము ఇన్స్ట్రుమెంట్స్ గురించి చెప్తున్నాం. మేము అగ్రికల్చర్ అనే డిపార్ట్మెంట్కి మూడు మూడు నెలలకు ఒకసారి చేసే ఈ క్రాప్ కోసం వాళ్ళకి ల్యాప్టాప్ ఇచ్చారు, సిస్టమ్స్ అన్ని సమకూర్చారు, అన్ని స్టేషనరీ ఉన్నాయి. మళ్ళీ గవర్నమెంట్ ట్యాబ్లు ఇచ్చి ఉన్నారు. Government central government prestige project, state government prestige project ఇది. దీనికోసం మాకు ఎందుకు ఇవ్వరు? మాకు ల్యాప్టాప్ ఎందుకు ఇవ్వరు? ట్యాబ్లు ఎందుకు ఇవ్వరు? మా మొబైల్స్, మాకు మొబైల్ సిమ్లు సిమ్లు ఇచ్చి వన్ మంత్లో ఆఫీసర్. ఈ మొబైల్ వాడలేకపోతున్నాం మేము.
మా సొంత ఖర్చులతో దీనికి వైఫై కనెక్ట్ చేసుకుని మినిస్ ఆ మిషన్లు వాడవలసి వస్తుంది. ఈ మిషన్లు ఉన్నాయి ఎందుకండి? జిల్లాకు ఒక మిషన్ మోడల్గా వాడండి. ఇప్పుడు ఈ రోజు శాట్లాబ్ అనే రోవర్ ఉంది, పెంటాక్స్ ఉంది, అపోజిట్ కొత్తగా వచ్చింది. ఎందుకంటే అది తీసి తీసుకురావడం అది అది నువ్వు ఇప్పుడు శాట్లాబ్తో పాయింట్ తీస్తే ఎంత ఎంత తీస్తే టూ లింక్స్ వేరియేషన్ వస్తుంది. రైతు అనేవాడు రేపు ఎఫ్లెన్ పెడితే మేము ఏం చెప్తాం వాడికి? అయ్యా ఈ ఇన్స్ట్రుమెంట్ మా దగ్గర లేదు అని చెప్తామా మేము? మళ్ళీ వంద సంవత్సరాల తర్వాత రికార్డు అంటున్నారు. వంద సంవత్సరాల తర్వాత రికార్డు అంటే దాని అర్థం ఏంటి? ఆ రికార్డు అనేది మెయింటైన్ చేయాలి. మేము తయారు చేసిన వాళ్ళు మేమే భయపడుతున్నాం రికార్డు తయారు చేయడం. ఆ రికార్డు తయారు చేసిన ఎవరైతే మేమే దానికి భయపడుతున్నాం. సో ఏంటంటే వంద సంవత్సరాల తర్వాత తర్వాత రికార్డు అన్నప్పుడు దీన్ని టైం పాయింట్ పెట్టకూడదు, చట్టబద్ధత కల్పించాలి. మా టెక్నికల్ వర్కర్ అందరూ టెక్నికల్ పే స్కేల్ అమలు చేయాలి. మెయిన్ ఏంటంటే చట్టబద్ధత. ఈ కోర్టులో మేము ప్రాబ్లమ్స్తో ఈ రైతు అనేవాడు కోర్టుకి వెళ్ళాడు, మేము నిలబడాలంటే నాకు ఈ ఎస్ఓపి ఉంది, దీని ప్రకారం చేశాను, దీన్ని చట్టబద్ధత కల్పించాలి. మెయిన్ ఏంటంటే టైం బాండ్ పెట్టకూడదు. దీనికి టైం బాండ్ అనేది పెట్టకూడదు ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే టైం బాండ్ పెట్టడం వల్ల ప్రాబ్లం ఏంటవుతుందంటే మేము టార్గెట్లకు వెళ్ళిపోయి రైతన్నకు న్యాయం చేయలేకపోతున్నాం. మెయిన్ అది.